మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున మీ అందరికి వందనాలు, దేవునికి స్తోత్రాలు. దానియేలు 8వ అధ్యాయము 6వ భాగాన్ని ఈరోజు మనము ధ్యానించుకుందాము. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా మా తండ్రి, మీకే వందనాలు. మీ పరిశుద్ధాత్మ దేవుని సహాయమును ఈ సమయంలో మాకు అనుగ్రహించుతురని, ఈ వాక్యమును ఆశీర్వదించి అనేక మంది రక్షణార్థమై ఆశీర్వదించుతురని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్. దానియేలు 8:11 వచనం. ఆ సైన్యము యొక్క అధిపతికి విరోధముగా తన్ను హెచ్చించుకొని అనుదిన బలి అర్పణను నిలిపివేసి ఆయన ఆలయమును పడద్రోసెను. ఆ చిన్న కొమ్ము మనము 9, 10 వచనాల్లో చూసాము. ఆ చిన్న కొమ్ము అంటే పోపుల మత వ్యవస్థ, రోమా సంఘ మతాధికారము. ఆ సైన్యం యొక్క అధిపతిని, ఆ సైన్యం యొక్క అధిపతి ఎవరు? ఆయనకి విరోధంగా తను తాను హెచ్చించుకుంటుంది చిన్న కొమ్ము. ఆయన అనుదిన బలి అర్పణను నిలిపివేస్తుంది, ఆయన ఆలయమును పడద్రోస్తుంది. అంటే పరలోకపు ప్రత్యక్ష గుడారాన్ని, పరలోకపు ఆలయమును అది పడవేస్తుందని ఇక్కడ ఈ వాక్యంలో మనము తెలుసుకుంటూ ఉన్నాం. ఈ చిన్న కొమ్ము పరలోకపు సైన్యం యొక్క అధిపతిని ఎలా ఆ అధిపతి మీద దాడి చేస్తుంది, ఆయనకి విరోధంగా తను తాను ఎలా హెచ్చించుకుంటుంది, ఈ అనుదిన బలి అర్పణను నిలిపివేయటం అంటే ఏమిటి, ఆయన ఆలయంను పడద్రోయటం అంటే ఏమిటో అనేటువంటిది మనము ఈ ప్రవచనంలో తెలుసుకోవాలి. ఆ సైన్యం యొక్క అధిపతి అంటే ఎవరో కాదు, సాక్షాత్తు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. ఆయన పేరు సైన్యములకు అధిపతియగు యెహోవా అని బైబిల్ గ్రంథంలో చాలాసార్లు వాడబడుతూ ఉన్నది. ఆయన సైన్యములకు అధిపతి. సైన్యములు అంటే ఎవరు, వారికి ఆయన అధిపతిగా ఎలా ఉన్నాడు అనేటువంటిది మనము చూస్తూ ఉన్నాం. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఆయన ఆది అంతము లేనటువంటి దేవుడు, పుట్టుక మరణం లేనటువంటి దేవుడు, సర్వజ్ఞాని, సర్వశక్తుడు, నిత్యుడు. ఆయన ఒకే సమయంలో అన్ని చోట్ల ఉండగలిగినటువంటి వాడు, సర్వజ్ఞాని, సర్వశక్తుడు. ఆయన మారనటువంటి దేవుడు, నిత్యుడైనటువంటి దేవుడు, కాలానికి స్థలానికి అతీతమైనటువంటి వాడు.
ఆకాశ మహాకాశాలు పట్టినటువంటి దేవుడు. ఆయన పలుకుగా ఈ సర్వ విశ్వం కలిగింది, ఆయన ఆజ్ఞాపించగా సమస్తమును కలిగాయి అని లేఖనాల్లో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు గురించి చెప్పబడుతూ ఉన్నది. ఆయన తండ్రితో సమానుడు, అదృశ్య దేవుని స్వరూపుడు. ఆయన పేరు ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడగు దేవుడు, నిత్యుడగు తండ్రి. ఆయన సాక్షాత్తు దేవుడు, తండ్రితో సమానుడు, అదృశ్య దేవుని స్వరూపుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. ఆయన మీద దాడి చేస్తూ ఉన్నాడు సృష్టింపబడినటువంటి ఒక దేవదూత. ఆయన ఒకప్పుడు దేవదూతలందరికీ నాయకుడిగా ఉన్నాడు. ఈయనంత అందగాడు, ఈయనంత జ్ఞాని ఈ లోకంలో, ఈ విశ్వంలో దేవుని తర్వాత ఎవరు లేరు. ఆయన సంపూర్ణ జ్ఞానమును, పూర్ణ సౌందర్యమును కలిగినటువంటి దేవదూత అని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. అయితే తన స్థితిని బట్టి, తన హోదాని బట్టి తను తృప్తి పడుకోకుండా దేవుని మీద దాడి చేస్తూ ఉన్నాడు. దేవుని కంటే తను తాను హెచ్చించుకుంటూ ఉన్నాడు. యెషయా గ్రంథం 14 అధ్యాయము 12 నుండి 14లో కూడా, నేను ఆకాశమునకు ఎక్కిపోవుదును, దేవుని నక్షత్రాల కంటే పైగా నా సింహాసనాన్ని హెచ్చించుకుందును, మహోన్నతునితో సమానంగా నన్ను నేను చేసుకుంటాను అని తను తాను హెచ్చించుకున్నాడు ఈ సృష్టింపబడినటువంటి కెరూబు దూత. కనుక మరి ఏ విధంగా ఆయనకు విరోధంగా తను తాను హెచ్చించుకున్నాడో అనేటువంటిది మనము చూస్తున్నాం. దీన్ని మనకి దానియేలు 7వ అధ్యాయంలో, 8వ అధ్యాయంలో, ప్రకటన 13వ అధ్యాయంలో, ప్రకటన 17వ అధ్యాయంలో, ప్రకటన 18వ అధ్యాయంలో, 2వ దశలోకి 2వ అధ్యాయంలో దేవుడు చాలా ప్రవచనాల్లో ఈ విషయాల్ని తెలియజేశాడు. దేవుని యొక్క సత్యము అది స్థిరమైనటువంటిది, శాశ్వతమైనటువంటిది. దేవుడు ఎంత శాశ్వతమైనటువంటి వాడు, పరిపూర్ణమైనటువంటి వాడు, ఆయన సత్యము కూడా అంత పరిపూర్ణమైనటువంటిది. దానిలో ఎటువంటి వ్యతిరేకత ఉండదు, తను తాను వ్యతిరేకించుకోదు, దానికి ఎటువంటి సపోర్ట్ అవసరం లేదు. ఆ సత్యము తనకు తానే నిలబడగలదు. కనుక దేవుడు సర్వశక్తుడు, ఆయన సత్యమును ఎవరు మార్చలేరు. అయితే సాతాను తాను దేవుడుని మీద దాడి చేయటం అంటే ఆయన సత్యము మీద దాడి చేయటం అని కూడా మనము చెప్పుకోవచ్చు. ఈ దానియేలు 7వ అధ్యాయంలో ఈ చిన్న కొమ్ము పెరిగి ఆకాశమనంటున్నంతగా పెరిగి ఈ సైన్యములకు అధిపతి అయినటువంటి ఆయనను మీద దాడి చేసి ఆయనకు విరోధంగా తను తాను హెచ్చించుకున్నట్లుగా మనము చూస్తూ ఉన్నాము. Who's this prince of host? ఈ సైన్యములకు అధిపతి ఎవరు అనేటువంటిది బైబిల్లో చాలా చాలా తేటగా దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ఆయన సాక్షాత్తు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు అని లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. ప్రకటన 22:16లో యేసు ప్రభు ఆయన తేజో నక్షత్రము, తేజస్సుతో కూడినటువంటి మహిమతో కూడినటువంటి నక్షత్రమని చెప్పబడుతూ ఉన్నది. యాకోబులో నుండి వచ్చినటువంటి నక్షత్రమని సంఖ్యాకాండము 24:17లో మనము ఈ ప్రవచనాల్లో చూస్తూ ఉన్నాము. ఆయన పరలోకపు సైన్యము, పరలోకపు కోటానుకోట్ల దేవదూతలకి ఆయన అధిపతి, సైన్యములకు అధిపతి ఆయనే. దీన్ని మనము దానియేలు 10:13లోను 21లోను, దానియేలు 12:1-3లోను, దానియేలు 8:11లోను, 25వ వచనంలోను, దానియేలు 11:22లోను, దానియేలు 9:25, 26లో యేసు ప్రభువు ఆయన అధిపతిగా ప్రత్యక్షం అవుతూ ఉన్నాడు. కనుక ఆయనే ఈ సైన్యములకు అధిపతి అని లేఖనాలు చాలా స్పష్టంగా తేటగా తెలియజేస్తూ ఉన్నాయి. ఆయన సైన్యములకు అధిపతి, ఆయన పరలోకపు సైన్యములకు అధిపతి, ఈ లోకంలో ఉన్నటువంటి దేవుని యొక్క ప్రజలకు అధిపతి, శిరస్సు ఆయనేనని మనము ఆదికాండం 32:1-2లోను, యెహోషువ 5:14లోను ఆయన ప్రత్యక్షం అవటం చూస్తూ ఉన్నాం. ఆదికాండం 32:1-2, యెహోషువ 5:14, నిర్గమ 3:14, యోహాను 8:58లో మనము యేసు ప్రభువు ఆయన దైవ స్వరూపుడుగా ప్రత్యక్షం అవటం మనము చూస్తూ ఉన్నాం. దైవిక గుణములు కలిగి, దేవుని యొక్క అర్హతలు కలిగి ఆయన ప్రత్యక్షం అవటం ఈ వాక్యాల్లో చూస్తూ ఉన్నాము. యూదా 9లో కూడా, ప్రకటన 12:7-9లో, 1 దశలోనికిలో 4:16లో ఆయన ఈ అధిపతిగా మిఖాయేలు అనేటువంటి అధిపతిగా ఆయన ప్రత్యక్షం అవుతున్నాడు. ఆయన ఈ లోకంలో మానవుడిగా రాకముందు పరలోకంలో దేవదూతగా ప్రత్యక్షమయ్యాడు. ఎందుకంటే ఆయన సంపూర్ణ మహిమతో ప్రత్యక్షమైతే ఈ విశ్వంలో ఎవరు నిలవలేరు. ఆయన తేజస్సు ముందు, ఆయన మహిమ ఎదుట అందరూ మరి దహించుకుని పోతారు, వారు మటుమాయమైపోతారు. కనుక ఆయన మిఖాయేలుగా, మిఖాయేల్ అంటే దేవునికి పోలినవాడు, వన్ హూజ్ లైక్ గాడ్, దేవునికి పోలినటువంటి వాడని 5 వాక్యాల్లో మనము తెలుసుకుంటూ ఉన్నాము. ఈ వాక్యాలన్నింటిలో కూడా మరి మిఖాయేలు యొక్క దైవిక లక్షణాలని మనం చూస్తున్నాం. ఆయన ఆరాధనను అంగీకరించడం ఈ వాక్యాల్లో చూస్తూ ఉన్నాం. ఈ విశ్వంలో యేసు ప్రభు తప్ప ఆరాధనను అంగీకరించేటువంటి వారు ఎవరూ లేరు. దేవదూతలు కూడా ఆరాధనను అంగీకరించలేరు. ఒకసారి ప్రకటన 19వ అధ్యాయంలో 10వ వచనంలో ప్రకటన రాసినటువంటి యోహాను ఆయనకు ఈ ప్రవచనాలు కనపరుస్తున్నటువంటి దేవదూత గాబ్రియల్ దూత కాళ్ళ మీద పడిపోతాడు. అప్పుడు దూత భయకంపితుడై ఆయన హడలెత్తి దూరంగా పారిపోతాడు. నేను నీతో పాటుగా సహదాసుడిని, నాకు నీవు నమస్కారం చేయకూడదు, నా కాళ్ళ మీద పడకూడదు అని చెప్తాడు ఆ దేవదూత. కనుక ఈ విశ్వంలో దేవుడు తప్ప ఆరాధనకు యోగ్యుడు ఎవరు కాదు. మరి ఈ వాక్యాల్లో మిఖాయేలు ఆయన దైవిక గుణాలను మనము చూస్తూ ఉన్నాం. మృతులైనటువంటి వారిని లేపటం, ఆయన జీవమైనటువంటి దేవుడు కనుక ఆయన మృతులను లేపగలడు ఆయన మాటతో. ఆయన సర్వశక్తుడు, జీవాధిపతి కనుక ఆయన ఆరాధనకు యోగ్యుడు అని ఆ వాక్య భాగాల్లో చూస్తూ ఉన్నాం. ఆయనే ప్రభు దూతగా దేవుని యొక్క సన్నిధిలో నుండి వచ్చినటువంటి ఒక దూతగా ప్రత్యక్షం అవుతాడు. ఎందుకంటే దేవదూతలు కూడా నిలవలేరు ఆయన మహిమ ఎదుట, పరిపూర్ణమైనటువంటి మహిమ ఎదుట. కనుక మిఖాయేలుగా ఆయన ప్రత్యక్షం అయినట్లుగా మనం చూస్తాము. దేవదూతలతో సన్నిహితంగా ఉండటానికి, వారితో వ్యక్తిగతమైనటువంటి సంబంధం కలిగి ఉండటానికి ఆయన మిఖాయేలుగా ప్రత్యక్షం అయ్యాడు. ఆ వాక్యాలన్నింటినీ జాగ్రత్తగా మనము పరిశీలన చేసుకుంటే అది అర్థమవుతుంది. సత్యంలో ఎటువంటి వ్యతిరేకతలు ఉండవు. ఆ సత్యానికి ఎవరు సపోర్టు అవసరం లేదు. ఆ వాక్యాన్ని మనము సరిగా విభజించుకుని చదవాలి.
వాక్యం వెంబడి వాక్యము, ఆజ్ఞ వెంబడి ఆజ్ఞ, సూత్రం వెంబడి సూత్రం, అక్కడ కొంచెం ఇక్కడ కొంచెం, బైబిల్ అంతా ఏం చెప్తోంది మిఖాయేలు గురించి? మిఖాయేలు అనేటువంటి పేరు 15 వాక్యాల్లో ఉంది. వాటిలో 10 వాక్యాలు వేరే మనుషుల యొక్క పేర్లు. అయితే 5 వాక్యాల్లో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుకి అన్వయించబడినటువంటి ఈ పేరు. కనుక ఆయన మిఖాయేలు దేవుడు, ఇమ్మానుయేలు దేవుడు, దేవునితో సమానుడు, అదృశ్య దేవుని స్వరూపుడు, దేవుని పోలినటువంటి వాడు. ఈ విశ్వంలో ఆయన తప్ప ఎవరూ లేరు. ఆయనే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు, ఆకాశ మహాకాశాలు పట్టినటువంటి దేవుడు, ఈ విశ్వం యొక్క అత్యున్నత సింహాసనం మీద ఆసీనుడైనటువంటి వాడు. ప్రధాన యాజకుడు, పాత నిబంధనలో ప్రధాన యాజకుడిని కూడా అధిపతి అన్నారు, ప్రిన్స్ అన్నారు. దీన్ని 1వ దినవృత్తాంతాలు 24:5లోను, ఎజ్రా 8:24-29లోను మనము చూస్తాము. యేసు ప్రభువు మరి ప్రధాన యాజకుడిగా ప్రత్యక్షం అవుతాడు. ప్రధాన యాజకుడు యేసు ప్రభుని సూచిస్తూ ఉన్నాడు. పాత నిబంధన ప్రత్యక్ష గుడారంలో ఉన్నటువంటి ప్రధాన యాజకుడు యేసు ప్రభుని సూచిస్తూ ఉన్నాడు. కనుక ఆయనే మన ప్రధాన యాజకుడు, ఆయనే మన నిబంధనకు మధ్యవర్తి, ఆయనే మన విజ్ఞాపనకర్త అని హెబ్రీ గ్రంథంలో దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. కనుక ఆయన పరిశుద్ధులు, మహోన్నతుని యొక్క పరిశుద్ధులుకి ఆయన అధిపతి అయి ఉన్నాడు. ఆయన ఒక సైన్యములకు అధిపతిగా, ఒక ప్రభువుగా, రాజుగా ఆయన ప్రజలకి ఆయన ఉన్నాడు. కనుక ఆయన పరిశుద్ధులు, దేవుని ప్రజలు. దీన్ని మనం దానియేలు 7:25లోను, కీర్తనలో 34లోను, 149:1లోను, ఎఫెసీ 1:1, ఫిలిప్పీలు 1:1, కొలస్సీలు 1:2, యూదా 3, ఈ వాక్యాల్లో దేవుని యొక్క ప్రజలు పరిశుద్ధులు అని దేవుని యొక్క వాక్యము తెలియజేస్తూ ఉన్నది. యేసు ప్రభువు ఆ దేవుని ప్రజలకు అంటే సంఘమునకు శిరస్సై ఉన్నాడని, మరి శిరస్సుగా ఉన్నటువంటి ఆయన యొక్క ఆజ్ఞలను గైకొనేటువంటి వారు ఆయన ప్రజలు, ఆయన సంఘము, ఆయన శిరస్సై ఉన్నాడు అని దేవుని యొక్క వాక్యము తెలియజేస్తూ ఉన్నది. మరి ఈ చిన్న కొమ్ము ఈ సైన్యములకు అధిపతి అయినటువంటి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క ఆరాధనను కోరుకుంటూ ఉన్నాడు. ఆ ఆరాధనను గలిబిలి చేయటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఆ ఆరాధనను భంగపరుస్తూ ఉన్నాడు. దానియేలు 8:11లో, మరి యెహోషువ 5:13-15 మీరు పోల్చుకుని చూస్తే, ఈ చిన్న కొమ్ము అంటే పోపుల మతాధికారము దేవుని స్థానాన్ని ఆక్రమించుకుని దేవునికి చెందినటువంటి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుకు చెందినటువంటి ఆరాధనను, అధికారమును తాను పొందటానికి ప్రయత్నం చేసినట్లుగా మనము ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఎలా చేస్తూ ఉన్నాడు? ఈ డైలీ అంటే అనుదినము అనేటువంటి దానిని ఆయన నుండి తీసివేయటం ద్వారా దాన్ని మనము దానియేలు 8:11-12 చూస్తూ ఉన్నాం. ఈ చిన్న కొమ్ము అంటే పోపుల మత వ్యవస్థ డైలీ అంటే ప్రత్యక్ష గుడారంలో ఉన్నటువంటి the daily అంటే అనుదినము, ఆ ప్రత్యక్ష గుడారంలో ఆవరణలో అనుదినము బలులు అర్పించేవాళ్ళు, నిరంతరము అనుదినము బలులు అర్పించేవాళ్ళు, అనుదినము శుద్ధీకరణ జరిగేది గంగాళంలో. పరిశుద్ధ స్థలంలో అనుదినము ఆ రొట్టెలు మార్చేవారు. అవి మరి ప్రతి వారం కూడా ఆ రొట్టెలు మార్చేవారు, నిత్యము మారుస్తూ ఉండేవారు. దాన్ని కూడా అనుదినము అని అంటారు. తర్వాత ఆ ధూపం వేయటం అనేటువంటిది, పరిశుద్ధుల ప్రార్థనలు ఎగసి వెళ్ళటం అనేటువంటి ఆ ధూపం వేయటం, సాంబ్రాణి ధూపం వేయటం అనేటువంటిది, ధూప వేదిక మీద వేయటం అనేటువంటిది అనునిత్యము జరిగేది. తర్వాత దీని తర్వాత ఆ దీపవృక్షంకి ఆ దీపాలు వెలిగించడం కూడా నిత్యము జరిగాయి. కనుక వీటన్నిటిని కూడా, ఇవన్నీ కూడా యేసు ప్రభుకి గుర్తుగా ఉన్నాయి. ఆయన నిత్యము జరిగించేటువంటి పరలోక ప్రత్యక్ష గుడారంలో ఆయన జరిగించేటువంటి యాజక పరిచర్యను సూచిస్తూ ఉన్నది అనునిత్యము అనేటువంటిది, అనుదినము అనేటువంటిది. దీన్ని హెబ్రీ మాట టామిడ్ అని అంటారు. దీనికి ఈ బలి అర్పణ అనేటువంటి మాటను జోడించారు. అయితే ఆదిమ భాషలో ఆ బలి అర్పణ అనేటువంటిది లేదు. అనునిత్యం అంటే ఆ యాజక పరిచర్య ప్రధాన యాజకుని యొక్క పరిచర్యను సూచిస్తూ ఉన్నది. కనుక ఈ భూలోకంలో ఆ యాజక పరిచర్యకు అనునిత్యము లేకపోతే అనుదినము అనేటువంటి పరిచర్యను సూచిస్తూ ఉన్నది. ఇప్పుడు ప్రభువు మృతి చెంది తిరిగి లేచి పరలోకానికి వెళ్ళి మన ప్రధాన యాజకుడిగా, మన విజ్ఞాపనకర్తగా, మన మధ్యవర్తిగా మన కొరకు విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు, నిరంతరము చేస్తూ ఉన్నాడు. కనుక ఈ అనుదినము అనేటువంటిది ఆయన పరలోకపు యాజక పరిచర్యకు సూచిస్తూ ఉన్నట్లుగా మరి ఎక్కువ మంది అర్థం చేసుకుంటూ ఉన్నారు. బైబిల్ ఆధారమైనటువంటి బైబిల్ పండితులు అర్థం చేసుకుంటూ ఉన్నారు. కనుక ఈ యాజకుడు, ప్రధాన యాజకుడు యొక్క ఈ పరిచర్యను ఈ చిన్న కొమ్ము అంటే పోపుల మత వ్యవస్థ, రోమా సంఘాధికారము, వీరు యేసు ప్రభు యొక్క అధికారాల్ని, ఆయన పరిచర్యను పడగొట్టి దాని స్థానంలో ఒక నకిలీ వ్యవస్థను ఈ భూలోకంలో స్థాపించి తద్వారా యేసు ప్రభు యొక్క పరిచర్యను వారు తీసివేస్తూ ఉన్నారు, దానిని అపహరిస్తూ ఉన్నారు ఉన్నట్టుగా మనము ఈ వాక్యంలో చూస్తూ ఉన్నాం. వారు ప్రత్యక్ష గుడారాన్ని పడగొడతారు. ఆయన ప్రత్యక్ష పరలోకపు దేవాలయంలో చేసేటువంటి పరిచర్య మీద వారి దాడి చేసి దానికి భిన్నంగా ఈ లోకంలో ఒక నకిలీ వ్యవస్థను వారు స్థాపిస్తూ ఉన్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. దీన్ని అపవాది యొక్క జ్ఞానము, యుక్తితో, మోసముతో, యేసుప్రభు మీద ఉన్నటువంటి ద్వేషంతో, ఆయన ప్రజల మీద ఉన్నటువంటి ద్వేషంతో ఆయన రక్షణ కార్యమును నిరర్ధకం చేయటానికి మరి పోపుల మత వ్యవస్థ ద్వారా అపవాది వారిని రక్షణలో నుండి పడగొట్టడానికి, వాక్యంలో నుండి పడగొట్టడానికి, దేవుని యొక్క వాక్య విధేయతలో నుండి వారిని పడగొట్టడానికి, బైబిల్ ఆరాధనలో నుండి వారిని పడగొట్టడానికి, మత భ్రష్టతలో, విశ్వాస భ్రష్టతలో పడవేసి వారు పరలోకం నిత్యజీవము పోగొట్టుకునేలాగా చేయటానికి అపవాది ఈ పోపుల మత వ్యవస్థను వాడుకున్నట్లుగా మనం చూస్తున్నాం. తద్వారా యేసు ప్రభు యొక్క పరలోకపు ప్రత్యక్ష గుడారంలో ఆయన చేస్తున్నటువంటి ప్రధాన యాజకుని యొక్క పరిచర్య మీద దాడి చేస్తూ ఉన్నాడు అపవాది ఈ పోపుల మత వ్యవస్థ ద్వారా. ఆయననే వారు టార్గెట్గా పెట్టుకుని ఆయనకున్నటువంటి అర్హతలన్నీ కూడా, ఆయనకున్నటువంటి పరిచర్య అంతా కూడా వారు తీసుకుని ఈ లోకంలో ప్రజల మధ్య మరి ఈ వ్యవస్థనంతటిని కూడా ఒక నిరర్ధకం చేసేటువంటి విధంగా చేస్తూ ఉన్నారు. ఈ చిన్న కొమ్ము అంటే పోపుల మతాధికారము, రోమా సంఘ అధికారము, యేసు ప్రభు యొక్క బాధ్యతలను, ఆయన పరిచర్యను వారు తీసుకుని దేవుని యొక్క ఆరాధనను, అంటే భూలోకంలో యేసు ప్రభు యొక్క రక్షణ కార్యమును, ఆయన ఆరాధనను వారు భంగపరుస్తూ ఉన్నట్లుగా చూస్తూ ఉన్నాము. కనుక ఏ విధంగా ఈ సైన్యములకు అధిపతిని వారు దాడి చేస్తూ ఉన్నారు, ఈ ఆత్మీయమైనటువంటి మతపరమైనటువంటి పోరాటంలో మరి దేవునికి వ్యతిరేకంగా వీరు ఎలా చేయగలుగుతున్నారు అనేటువంటిది మనము ఈ దానియేలు 7వ అధ్యాయంలో 8వ అధ్యాయంలో చూస్తూ ఉన్నాము. కనుక దీనిని రెండు దశలుగా వారు చేస్తూ ఉన్నారు. భూలోక సంబంధమైనటువంటి పరిచర్యలోను, పరలోక సంబంధమైనటువంటి పరిచర్యలోను చేస్తూ ఉన్నట్లుగా దానియేలు 8:24లో మనము చూస్తూ ఉన్నాం. ఈ అనుదినము అనేటువంటి టామెడ్ అనేటువంటి యేసు ప్రభు యొక్క ప్రధాన యాజకత్వపు పరిచర్యను, ఆయన మధ్యవర్తిత్వాన్ని తీసివేసి తమకు అన్వయించుకుని తము ఈ లోకంలో నిర్వర్తిస్తున్నట్లుగా, దేవుడు వారికి ఇచ్చినటువంటి అధికారాన్ని బట్టి చేస్తూ ఉన్నట్లుగా, అపవాది వారి మనోనేత్రాలకి గుడ్డితనం కలుగుజేసి చేస్తూ ఉన్నట్లుగా హెబ్రీ 7:25లో, 8:1-2లో యేసు ప్రభు యొక్క నిరంతర అనుదిన పరిచర్యను, పరలోకపు ప్రత్యక్ష గుడారంలో ప్రధాన యాజకత్వపు పరిచర్యను వారు నిరర్ధకం చేస్తూ ఉన్నట్లుగా మనము చూస్తూ ఉన్నాము. కనుక ఏ విధంగా చేస్తూ ఉన్నాడు అనేటువంటిది కొన్ని ఉదాహరణలో మనం చూస్తే, దేవుడే పాపాల్ని క్షమించటానికి అధికారము కలిగి ఉన్నాడు. అయితే ఈ పోపుల మత వ్యవస్థ మరి వారికి తెలియకుండానే వారి మనోనేత్రాలకి మానసికంగా గుడ్డితనం సాతానుడు కలుగుజేసి దేవునికి ఉన్నటువంటి అర్హత, దేవుడొక్కడే పాపాల్ని క్షమించగలడు, ఈ విశ్వంలో మరి ఎవ్వరు కూడా పాపాల్ని క్షమించలేరు. ఒక ప్రీస్టు పాపాల్ని క్షమిస్తాడు, మనం వెళ్ళి మన పాపాల్ని ఆ ప్రీస్టు చెవిలో ఒప్పుకోవాలి అనేటువంటిది దేవదూషణతో సమానము. దేవునికి మనుషులకు మధ్య ఒకడే ఒక మధ్యవర్తి ఉన్నాడు, ఆయన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. అయితే మేము కూడా మధ్యవర్తులమే అని వారు చెప్పుకుంటూ ఉన్నారు. కనుక ఆయన మధ్యవర్తిత్వ పరిచర్యను కూడా వారు నిరర్ధకం చేస్తూ ఉన్నారు, దాన్ని వారికి అన్వయించుకుంటూ ఉన్నారు. ఇది కూడా దైవదూషణతో సమానమని మనము తెలుసుకుంటూ ఉన్నాము. తర్వాత మాస్ సాక్రిఫైస్, ఈ మాస్ అనేటువంటి దానిలో కూడా మనము ఇక్కడ అపవాది యొక్క జ్ఞానమును, యుక్తిని మనము చూస్తూ ఉన్నాము. సూర్యాకారంలో ఉన్నటువంటి ఆ వేఫర్ని లో యేసు ప్రభుని సిలువ ప్రతిరోజు అనుదినము సిలువ వేయటం, ఆయన దేహమును నిజంగా దేహముగా ఆ రొట్టెను దేహంగా మార్చటం, ఆ రక్తమును, ఆ ద్రాక్షరసమును ఆయన రక్తముగా మార్చటం, ట్రాన్సబ్స్టెన్షియేషన్ అనేటువంటి ఈ వ్యవస్థలో ప్రీస్ట్ అనేటువంటి వాడికి ఎంత శక్తి ఉందంటే ఆ సృష్టికర్తనే సృష్టించేటువంటి శక్తి ఆ వేఫర్లో. కనుక అందరూ ఆ వేఫర్కి ఆరాధన చేస్తూ ఉన్నప్పుడు మరి ప్రీస్టు సృష్టించినటువంటి ఆయన దానిలో ఉన్నట్లుగా ఇది అంతా కూడా ఒక మతభ్రష్టతగా మరి దేవదూషణగా ఉన్నట్లుగా మనము ఇందులో చూస్తూ ఉన్నాము. ఇది కూడా మరి మరియమ్మ ఆరాధనలోను వారు కొంతమంది ఆరాధించట్లేదని చెప్పినప్పటికీ కోట్లాది మంది ఆరాధిస్తూ ఉన్నారు. విగ్రహాల్ని, క్రైస్తవ విగ్రహాల్ని ఆరాధిస్తూ ఉన్నారు. మరి అనేకమైనటువంటి పరిశుద్ధులకు ప్రార్థనలు, చనిపోయిన వాళ్ళకు ప్రార్థనలు, వీటన్నిటిలో కూడా వారు చేస్తూ ఉన్నారు. వీటన్నిటిని బట్టి యేసు ప్రభు యొక్క ప్రధాన యాజకత్వపు పరిచర్యను నిరర్ధకం చేస్తూ ఉన్నట్లుగా మనము తెలుసుకుంటూ ఉన్నాము. కనుక బైబిలు యొక్క సత్యమును మీద దాడి చేస్తూ ఉన్నారు, ఆజ్ఞల విధేయత మీద దాడి చేస్తూ ఉన్నారు, తీర్పు వ్యవస్థ మీద దాడి చేస్తూ ఉన్నారు. ఆయన మన న్యాయాధిపతిగా తీర్పు తీరుస్తూ ఉన్నాడు. కనుక వీటన్నిటిని బట్టి ఈ అనుదినము అనేటువంటి దాన్ని తొలగించి మానవులకు అన్వయిస్తున్నట్లుగా మనము చూస్తూ ఉన్నాము. ఈ చిన్న కొమ్ము ద్వారా అపవాది దేవుని యొక్క అర్హతలను, అధికారాలని అపహరిస్తూ ఉన్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. కనుక ఎంతో ప్రేమతో మన సహోదరులు సహోదరీలు ఆ వ్యవస్థలో ఉన్నారు. వ్యవస్థ తప్పుగానే అందులో నమ్మకమైనటువంటి దేవుని బిడ్డలు ఉన్నారు. వారందరూ కూడా ఈ సత్యాలు తెలుసుకుని యేసు ప్రభుని ప్రాణంగా, ఊపిరిగా, సర్వస్వంగా మన ప్రధాన యాజకుడిగా, మధ్యవర్తిగా, విజ్ఞాపనకర్తగా అంగీకరించి మన పాపాలు క్షమించబడి పరిశుద్ధులుగా చేయబడి ఆ పరలోకం కొరకు సిద్ధపడటానికి దేవుడు ఈ వాక్యంను ఆశీర్వదించి మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. మహోన్నతుడా మా తండ్రి, మీకే వందనాలు. ఈ వాక్యంను ఆశీర్వదించి మాకు అనుగ్రహించుదరని ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. ప్రభువా, మీరే మా ప్రధాన యాజకుడు నాయన, మీరే మా దేవుడవు, మా మధ్యవర్తివి, మా విజ్ఞాపనకర్తవు.
మీకు మించినటువంటి వారు ఎవరు లేరు. అయితే అపవాది తన జ్ఞానమును, యుక్తిని, బలమును ఉపయోగించి, మోసమును, అబద్ధమును ఉపయోగించి కోట్లాది మంది మనుషులను మోసగిస్తూ ఉన్నాడు. దేవునికి చెందేటువంటి ఆరాధనను, అధికారమును తను తీసుకుని దేవుని మీద దాడి చేస్తూ ఉన్నాడు. తండ్రి ప్రభువా, ఇంక కొద్ది కాలంలో మీరు వచ్చినప్పుడు నాయన ఈ బిడ్డలందరూ కూడా విడిపించబడి మీరు ఆకడలో రక్షించబడినట్లుగా సహాయం చేయుదురని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్.